Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ప్రభాస్ ఫ్యాన్స్కు ఇప్పుడు ఒక గుడ్ న్యూస్. రాజాసాబ్ టీజర్ కోసం కళ్ళు కాయలు కాచేలా వెయిట్ చేస్తున్న డార్లింగ్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ కోసం డైరెక్టర్ మారుతి ఈ టీజర్ను రెడీ చేశారట. విఎఫ్ఎక్స్తో నవరసాలు దట్టించి మరీ ప్రభాస్ ఫ్యాన్స్ ఖుషి అయ్యేలా రాజాసాబ్ టీజర్ను మలిచారట. వచ్చే నెల అంటే మేలోనే రాజాసాబ్ టీజర్ రిలీజ్కు ముహూర్తం కూడా పెట్టారట. అయితే ఈ టీజర్లో ప్రభాస్ డబ్బింగ్ పార్ట్ ఇంకా పెండింగ్లోనే ఉందట. ఎట్ ప్రజెంట్ వెకేషన్లో ఉన్న ప్రభాస్ రావడమే లేటు. జెట్ స్పీడ్లో రెబల్ స్టార్తో డబ్బింగ్ చెప్పించి రాజాసాబ్ టీజర్ను రిలీజ్ చేశారట మారుతి. ఇక మరోపక్క అల్లు అర్జున్ టెన్షన్ పడుతున్నారట. అట్లీ డైరెక్షన్లో తాను చేసే సినిమా కోసం తన లుక్ అటు వర్సటైల్గాను ఇటు సినిమా స్టోరీకి సెట్ అయ్యేలాను ఉండాలని అనుకుంటున్నారట. ఇందుకోసం అట్లీతో కలిసి ముంబైలో స్పెషల్గా లుక్ టెస్ట్లో కూడా పాల్గొంటున్నారట. పుష్ప సినిమాలోలా అందరికీ నచ్చే కథకు సెట్ అయ్యే లుక్ కోసం ఇప్పుడు తెగ సెర్చ్ చేస్తున్నారట మన icon star. Star hero cinema release కోసం ఫ్యాన్స్లో ఓ రేంజ్లో వెయిటింగ్ ఉంటుంది. అయితే ఈ వెయిటింగే ప్రభాస్ పవన్ సినిమా విషయంలో ఎక్కువ అవుతుందనే కామెంట్ ఉంది. ప్రభాస్ మారుతి డైరెక్షన్లో ఇప్పటికే రాజాసాబ్ సినిమా చేస్తున్నారు. మొదట ఈ సినిమాను ఏప్రిల్ పదిన రిలీజ్ చేస్తామంటూ మేకర్స్ చెప్పారు. మోషన్ పోస్టర్స్ గ్లిమ్స్లో కూడా ఈ డేట్ మెన్షన్ చేశారు. ఇక ఇప్పుడేమో కొత్త డేట్ చెప్పకుండా మిన్నకుంటున్నారు. పవన్ హరిహర వీరమల్లు పరిస్థితి కూడా ఇంతే. ఇప్పటికే ఎన్నోసార్లు పోస్ట్ పోన్ అయిన ఈ సినిమా రిలీజ్ డేట్ ఇప్పుడు ఎప్పుడు వస్తుందో మేకర్స్ కూడా క్లారిటీ లేని పరిస్థితి. ఈ హీరోలతో పాటే మధ్యలో అనుష్క ఘాటీ సినిమా రిలీజ్ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. అనుష్క లీడ్ రోల్లో యాక్ట్ చేసిన ఈ మూవీ ఏప్రిల్ పద్దెనిమిదిన రిలీజ్ కావాల్సి ఉంది. అది కాస్త పోస్ట్ పోన్ అయింది. అప్పటి నుంచి కొత్త తేదీ విషయంలో సైలెంటే కంటిన్యూ అవుతోంది. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాతో మరోసారి తన ఫ్యాన్స్ ను ఫిదా చేసిన lady super star Vijayashanti shocking comments చేశారు. లేడీ సూపర్ స్టార్ ట్యాగ్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు ఈమె. తాను యాక్టివ్గా లేనప్పుడు కొంతమంది తన ట్యాగ్ తీసుకున్నారని, పోనీలే వాళ్ళు కూడా బతకాలి కదా అని పెద్దగా పట్టించుకోలేదన్నారు. అయితే రీసెంట్ టైమ్స్లో నయనతారనే లేడీ సూపర్ స్టార్ అని పిలుస్తున్నారు ఫ్యాన్స్. దీంతో నెటిజన్స్ కొందరు నయనతారను ఉద్దేశించే విజయశాంతి ఈ కామెంట్స్ చేశారని నెట్టింట పోస్టులు పెడుతున్నారు. రివ్యూలపై కాస్త ఘాటు వ్యాఖ్యలు చేశారు నేషనల్ స్టార్ నాని. సినిమాలో నచ్చని విషయాల గురించి చెప్పొచ్చు, కానీ ఈ సినిమా ఆడుతుంది ఆడదని చెప్పడం కరెక్ట్ కాదన్నారు. ఈ సినిమా తలనొప్పి అంటూ ప్రొఫెషనల్స్ కూడా కామెంట్ చేయడం ఇండస్ట్రీకి అంత మంచిది కాదన్నారు నాని. వారం పది రోజుల తర్వాత కూడా ఆ సినిమా ఎవరూ చూడకపోతే డిజాస్టర్ అని డిసైడ్ చేయమని సూచించారు. అయితే నాని కామెంట్స్ ఇప్పుడు నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి. నాని లాజిక్గానే మాట్లాడాలనే కామెంట్ను వచ్చేలా చేసుకుంటున్నాయి.
రియాలిటీ షోలో నెంబర్ వన్ షోగా ట్యాగ్ తెచ్చుకున్న బిగ్ బాస్కు ఇప్పుడు నయా హోస్ట్గా బాలయ్య రాబోతున్నారనే న్యూస్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. అయితే గతంలో నాగ్ ప్లేస్లో బాలయ్య బిగ్ బాస్కు హోస్ట్గా చేస్తున్నారంటూ వార్తలు వచ్చాయి. కానీ అది నిజమవ్వలేదు. ఇక ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్కు ముందు కూడా ఇలాంటి వార్తలే వస్తున్నాయి. దీంతో బాలయ్య ఫ్యాన్స్ ఈ స్టార్ హీరో వైపే చూస్తున్నారు. ఈ న్యూస్ పై ఆరా తీస్తున్నారు. బాలయ్య బిగ్ బాస్ హోస్ట్ అయితే చూడాలని ఉందంటూ కామెంట్ కూడా చేస్తున్నారు. మొహమాటం లేకుండానే ఉన్నదున్నట్టు ఓపెన్గా మాట్లాడే విజయశాంతి మరోసారి అదే చేశారు. ఈసారి మీడియాకు సీరియస్ రిక్వెస్ట్ చేశారు. ఇంటర్వ్యూలు చేసే సమయంలో హీరోయిన్లను నువ్వు అని కాకుండా మీరు అని సంబోధించాలని కోరారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఏ హీరోయిన్ని అయినా మీరు అని పిలిస్తే వాళ్ళను గౌరవించినట్లు ఉంటుందన్నారు ఈమె. Badminton player Gutta Jwala, Kollywood star hero Vishal ఈ సెలబ్రిటీ కపుల్ తమ ఫ్యాన్స్కు గుడ్ న్యూస్ చెప్పారు. తమకు పన్నంటి ఆడబిడ్డ పుట్టినట్టు తమ సోషల్ మీడియా హ్యాండిల్లో ట్వీట్ చేశారు. తమ పెళ్లి రోజునే తమకు బిడ్డ పుట్టడం హ్యాపీగా ఉందంటూ తమ ట్వీట్లో కోట్ చేశారు. అందరి ప్రేమ ఆశీర్వాదాలు ఎప్పటికీ తమకు ఉండాలని ట్వీట్లో రాసుకొచ్చారు వీరిద్దరు. ఓ టీవీ షో, అందులోని స్టార్ జడ్జెస్ పై ఆ షోలో కంటెస్టెంట్స్ అయిన ప్రవర్తి చేసిన ఆరోపణలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నాయి. అందరినీ షాకేలా చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆ సదరు షోలో జడ్జిగా చేస్తున్న సింగర్ సునీత ప్రవస్తి కామెంట్స్ పై రియాక్ట్ అయ్యారు. ఎలిమినేషన్ను అంగీకరించలేక ప్రవస్తి ఇలా తమపై ఆరోపణలు చేస్తున్నట్టు చెప్పారు. ఎవరో ఓడిపోతే సంతోషించే నీచమైన క్యారెక్టర్ తనది కాదన్నారు. తాను ఏ టెక్నీషియన్ను కించపరచలేదని వివరించారు. ఒకదానికొకటి కలిపి ప్రవస్తి చేసిన ఆరోపణలు షాకింగ్గా ఉన్నాయని, ఇది మంచి పద్ధతి కాదంటూ ఆమె తీరును విమర్శించారు సునీత. అందరికేమో కానీ సెలబ్రిటీలకు వారి పిల్లలకు మాత్రం ఇన్స్టాగ్రామ్ బాగా ఉపయోగపడుతుంది. సినిమా ఆఫర్ల కోసం, వైరల్ అవడం కోసం, ఫ్యాన్స్ను ఎంటర్టైన్ చేయడం కోసమే కాదు, తమ లైఫ్లో జరిగే ఇంట్రెస్టింగ్ విషయాలను కూడా ఇండైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ నుంచే అందరికీ తెలిసేలా చేస్తున్నారు వీరు. ఇక తాజాగా Sachin daughter and young model Sara కూడా ఇదే చేశారు. ఐదేళ్లుగా ఇండియన్ క్రికెటర్ శుభ్మన్ గిల్తో ఈమె ప్రేమలో ఉన్నారనే న్యూస్తో వైరల్ అయిన ఈమె ఇప్పుడు ఉన్నట్టుండి గిల్ను ఇన్స్టాలో అన్ఫాలో చేశారు. దీంతో సారా గిల్ మధ్య బ్రేకప్ జరిగిపోయిందనే న్యూస్ బయటికి వచ్చింది. అందుకు అవ్నీత్ అనే అమ్మాయి కారణమని, ఆమె at present Gill girl friend అనే టాక్ కూడా బీటౌన్లో చక్కర్లు కొడుతోంది.